పద్మారావు నగర్ లో గురు పౌర్ణమిని పురస్కరించుకొని మహంకాళి జిల్లా కార్మిక శాఖ కన్వీనర్ ఈ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మహా నైవేద్య ప్రసాదం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సనత్ నగర్ మాజీ మినిస్టర్ మర్రి శశిధర్ రెడ్డి మరియు Secunderabad parliament convener T Rajasekhar Reddy, senior B J P నాయకులు పాల్గొన్నారు.
ఈ పవిత్ర గురు పౌర్ణిమ రోజున పద్మారావు నగర్లో ఉన్నటువంటి పార్క్ దగ్గర ఉన్నటువంటి షిరిడి సాయిబాబా విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఒక మంచి కార్యక్రమం. శ్రీనివాస్ గారిని అభినందిస్తున్నాను. గురు పౌర్ణిమ ఒక ఎంతో పవిత్రమైనటువంటి రోజు. తమకు విద్య నేర్పినటువంటి వారినే కాకుండా వారు పూజించేటువంటి వారికి గుర్తు చేసుకుంటూ ఈరోజు గురు పౌర్ణిమ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
పద్మారావు నగర్లో గురు పౌర్ణిమ ఉత్సవాలు ఇంతకుముందు మేము పెద్ద ఎత్తున జరిపేవాళ్ళము సాయిబాబా టెంపుల్ దగ్గర. కరోనా నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఆపేసి ఇక్కడ మేము మొదటిసారిగా ఒక వెయ్యి మందికి భోజనాలు అరేంజ్ చేశాము. గురు పౌర్ణిమ బాబాగారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ కరోనా మహమ్మారి లాంటివి ఇలాంటివి రాకుండా ఉండడానికి ఇది చేస్తూ మేము పబ్లిక్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని గురు పౌర్ణిమ అన్నది మంచి పెద్ద ఎత్తున మా గురువులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము ఈ సందర్భంగా.